ఆ జిల్లా డీసీసీ పీఠం కోసం పలువురు ఆశావహులు ఆశగా ఎదురు చూస్తున్నారట. ప్రస్తుతం అధ్యక్షులుగా ఉన్న నాయకుడు రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవి కావాలని పట్టుబడుతున్నాడట. ఇక ఓ మంత్రి అనుచరులిద్దరూ తమకు డీసీసీ పదవి ఇప్పించాలని ఆయన్ను కోరుతున్నారట. మరోపక్క మాజీ కేంద్ర మంత్రి, రాజ్యసభ సభ్యురాలు కూడా తమ వర్గం వాళ్లకే ఆ పదవి కావాలని పట్టుబడుతున్నారట. వీళ్లే కాదు, ఒకళ్ళిద్దరు పార్టీ కష్టకాలంలో పనిచేసిన వాళ్లు సైతం తమకు పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వాలంటూ అమాత్యులను, పార్టీ పెద్దల్ని అడుగుతున్నారట. భారీగా నేతలు పోటీ పడుతుంటే ఎవరికి అధ్యక్ష పదవి దక్కుతుందో అంటూ కాంగ్రెస్ వర్గాల్లో అయితే తెగ చర్చ నడుస్తోందట. అసలు ఇంతలా పోటీ పడుతోన్న ఆ జిల్లా ఏది? ఎవరా కాంగ్రెస్ నేతలు?
ఖమ్మం డీసీసీ పీఠం కోసం నేతల పోటీ, పదవి కావాలని మంత్రులకు వేడుకోలు, సీటు దక్కించుకునేందుకు లాబీయింగ్. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీకి మొదటి నుండి గట్టి పట్టున్న ప్రాంతమని హస్తం శ్రేణులు బలంగా నమ్ముతున్నారు. స్వరాష్ట్రం ఏర్పడినప్పటి నుంచే కాదు, అంతకు ముందు కూడా కాంగ్రెస్ కంచుకోటగా ఖమ్మం జిల్లా నిలిచింది. గతంలో బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నా ఇక్కడ ప్రతిసారి ఒక్క ఎమ్మెల్యేతోనే సరిపెట్టుకుంది. అప్పట్లో ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ చేర్చుకున్న పార్టీ క్యాడర్ పెద్దగా చెక్కు చెదరలేదట. అందుకే మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఖమ్మం జిల్లాలోని 5కు 5 స్థానాలను భారీ మెజార్టీతో గెలుపొందడం వెనుక పార్టీ నేతలు, కార్యకర్తల కృషి ఎంతగానో ఉంది. గడిచిన 10 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీకి అధికారం లేకపోవడంతో అచేతనంలో ఉన్న కాలంలో ప్రస్తుత deputy CM Bhatti Vikramarka party క్యాడర్కు వెన్నుదన్నుగా నిలుస్తూ పార్టీ ఉన్నతి కోసం శ్రమించారు. ఆయన ప్రధాన అనుచరుడిగా ఉన్న పువ్వాల దుర్గా ప్రసాద్ సైతం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు డీసీసీ పదవిని సమర్థవంతంగా చేపట్టి గ్రామాల్లో కింది స్థాయి కార్యకర్తలకు మనోధైర్యాన్ని నింపారు. నిత్యం బట్టి సూచనలతో పువ్వాల దుర్గాప్రసాద్ పార్టీ కార్యాలయం వేదికగా ఆనాటి ప్రభుత్వ పనితీరును ఎండగట్టేవాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో తనకు రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవి లేదా ఖమ్మం సుడా చైర్మన్ పదవిలో ఏదో ఒకటి ఇవ్వాలని భట్టి విక్రమార్కను గట్టిగానే కోరుతున్నారట. అయితే ప్రస్తుత పరిస్థితిలో ఆ రెండు పదవులు ఇచ్చే పరిస్థితి లేదని పువ్వాలను బట్టి సముదాయిస్తూ వస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. ఇటీవల ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ జిల్లాలో పార్టీ అధ్యక్షులకే కీ రోల్ అని చెప్పడంతో పువ్వాల దుర్గప్రసాద్ నే అధ్యక్షుడిగా ఉండాలని బట్టి కోరుతున్నారని తెలుస్తోంది.
ఇదిలా ఉంటే జిల్లాకు చెందిన మరో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుచరులిద్దరు తమకు సముచిత స్థానముండే పోస్టు ఇప్పించాలని ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి కోరుతున్నారట. వారిలో ఒకరు వైరా నియోజకవర్గానికి చెందిన బీసీ సామాజిక వర్గ నేత, మరొకరు ఎస్సీ కేటగిరీకి చెందిన నేత ఉన్నారని సమాచారం. వీరిద్దరూ మంత్రి పొంగులేటికి ప్రధాన అనుచరులు కావడం విశేషం. ఆ ఇద్దరు నేతలు కూడా డీసీసీ పదవి ఇప్పించాలని మంత్రిని కోరుతున్నారట. వీరే కాక ఖమ్మం ఆడబిడ్డగా చెప్పుకునే ఫైర్ బ్రాండ్ మాజీ కేంద్ర మంత్రి, రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి కూడా తన అనుచరులకు జిల్లా అధ్యక్ష పదవి కట్టబెట్టేందుకు పావులు కదుపుతున్నారట. పాలేరు నియోజకవర్గంలో పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు జెడ్పీటీసీగా గెలిచి పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తున్న జెడ్పీటీసీ రాష్ట్ర సంఘం అధ్యక్షులు, ఇటు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా తనకు పార్టీలో సముచిత స్థానం కావాలని పార్టీ పెద్దలను కోరుకుంటున్నారట. ఖమ్మం డీసీసీ పదవి కోసం నేతలు ఎవరికి వారే గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారట. మరి హస్తం అధిష్టానం డీసీసీ అధ్యక్షునిగా ఎవరిని ఎంపిక చేస్తుందో తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే.